నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ మహబూబాబాద్ TV. ఎన్నికలై నెల రోజులు గడవక ముందే అధికారం చేపట్టిన ఇరవై రోజుల్లోనే ప్రజా పరిపాలన దిశగా, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అడుగులేస్తోంది అని ఆ పార్టీ డోర్నకల్ పట్టణ అధ్యక్షులు కాలా సుమేర్ చంద్ జైన్ అన్నారు. ఆటో కార్మికులు, పాత్రికేయులు, డెలివరీ బాయ్లు ఐదు లక్షల ప్రమాద బీమా ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సుమేర్ కృతజ్ఞతలు ప్రకటించారు. డోర్నకల్ మండలం పట్టణ ప్రజలకు ఆయన నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో జీవించాలి అని సుమేర్ ఆకాంక్షించారు. ఈ మేరకు మహబూబాబాద్ జిల్లా డోర్నకల్లో సుమేర్ చంద్ ఆధ్వర్యంలో కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ డైనమిక్ లీడర్ మాదా శ్రీనివాస్, నాయకులు రెడ్డబోయిన భాస్కర్ ముదిరాజ్, ఎల్లావుల హరికృష్ణ యాదవ్, దాసరి నాని యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ మరియు మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆటో డ్రైవర్లకు ఐదు లక్షల ప్రమాద బీమా మరియు పత్రికా విలేకరులకు మరియు ఇంటింటికి కొరియర్గా పనిచేసే డెలివరీ బాయ్స్కు ఐదు లక్షల ప్రమాద బీమాని కల్పించారు రాష్ట్ర ప్రభుత్వం వారు. వారికి మేము డోర్నకల్ పట్టణ కాంగ్రెస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగినది. మా ఎమ్మెల్యే గారు రామచంద్ర నాయక్ గారికి కూడా మేము డోర్నకల్ పట్టణ కాంగ్రెస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.